హలో నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే మేమైతే కొన్ని బంతి పూలు అయితే పెట్టినాము. మన ఈ పండగకు, బతుకమ్మ పండగకు, ఎంగిలి పువ్వు బతుకమ్మ పండుగ కన్నా వస్తాయనుకున్నాం, కానీ బంతి పూలు అయితే కొన్ని మొగ్గల్లాగా ఉన్నాయి. అవైతే ఇంకా రాలేదు. అవి వీటిని చూపించే ప్రయత్నం చేస్తాం మీకు. బంతి పూలు అయితే ఇప్పుడిప్పుడే మనకు పూలు అయితే స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా పూర్తిగా అయితే కాలేదు. బతుకమ్మ పండుగకు వస్తాయనుకున్నాం కానీ మనకేం రాలేదు బతుకమ్మ పండుగ అయితే. పూలు అయితే అక్కడక్కడ పూలు వచ్చుకున్నాయి కానీ ఇంకా మొగ్గల్లాగానే ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా చూడండి, బాగుంది ఇక్కడ ఒకటి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ ఇంకా మొగ్గలు ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది. ఇంకా ఇంకా ఇట్లా ముందుకు పోతుంటే ఇక్కడైతే చిన్న చిన్న మొక్కలు అయినాయి. ఇక్కడ కూడా మొగ్గలు ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా మొగ్గలు ఉన్నాయి. ఇక్కడ పువ్వు చూడండి ఒకటి.